Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు ఇంట్లో దేవతలు సంచరిస్తున్నారు, తిరుగుతున్నట్టు మాకు తెలుస్తుంది అని కొన్ని కొన్ని సందర్భాల్లో. నిజంగా అలా తెలుస్తుందా గురువుగారు మనకి?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అంటే దేవతలు తిరుగుతున్నారు అంటే దాన్ని ఏమంటారు అంటే అదృష్టయోగము అని అంటారు. అంటే శుభాన్ని కలిగించేటటువంటి సంఘటనలు ఏదైనా ఇంట్లో జరిగితే గనక దేవతలు సంచరిస్తున్నారు అంటే దేవతలు మామూలుగా కంటికి కనిపించరు, అది ఒక అభూత కల్పన అనేటటువంటిది చెప్పుకోవచ్చు. అభూత కల్పన మీన్స్ దేవుడు ఉన్నాడు కానీ కంటికి మన కంటికి కనిపించేంత శక్తి సామర్థ్యాలు చూసేంత శక్తి కంటికి మన కంటికి ఉండదు. కాబట్టి శక్తి అనేటటువంటి ఎలా గుర్తిస్తాము అని అంటే గనక మీరు అన్నారు దేవతలు తిరుగుతున్నారు, దానికి సంకేతం ఏంటి అని. మన ఇంట్లో ఏదైనా అశుభం జరిగే సమయంలో అది తప్పించుకొని శుభం జరుగుతుంది చూశారు అంటే ఏదో పెద్ద ఆపద వచ్చేస్తుంది అని మనం భయపడిపోతూ ఉంటాము. ఆ ఆపద తొలగిపోయి మనకు ఏదో ఒక అదృష్టం కలుగుతుంది చూశారు, అది శుభ సంకేతము. ఆ సమయంలో అరే మన ఇంట్లో భగవంతుడు ఉన్నాడు అని నమ్ముతాము, విశ్వసిస్తాము. దాన్నే దేవతలు తిరుగుతున్నారు అని అంటాం. అంటే మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతము చేత ఆ ఇంట్లో అంటే పాజిటివ్ ఎనర్జీనే మనము దేవతగా పిలుచుకుంటాము. ఒక ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉన్నది అని అంటే అది దైవికపరమైనటువంటి సందర్భము, ఆ దైవికపరమైనటువంటి విధానమే పాజిటివ్ ఎనర్జీ.
ఓకే.
ఆ ఇంట్లో ఎన్నో రకాల శుభకార్యాలు జరుగుతున్నాయి, ఎప్పుడూ కూడా ఇంట్లో ఆనందం ఎక్కువగా ఉంది, సంతోషం ఎక్కువగా ఉంది అన్నటువంటి వాటిలో దేవతలు సంచరిస్తున్నారు. అంటే మీ ఇంట్లో చాలా అంటే మీ ఇల్లు చూడడానికి చాలా వైభవంగా ఉంది, చాలా బాగుంది, అంటే మీ ఇంట్లో ఉంటే గనక మనశ్శాంతిగా ఉన్నట్టుగా ఉంది అని కొన్ని కొన్ని మాటలు వాడుతూ ఉంటాం మనం వాడుక భాషలో.
అవును.
అంటే దానికి అర్థం ఏంటి? అరే ఈ ప్రదేశంలో అంటే ఆ ప్రదేశంలో వాళ్ళు ఇల్లు కట్టుకోకముందు కానీ లేదా ఆ ప్రదేశంలో ఉన్నటువంటి స్థల మహత్యం కానివ్వండి, ఏమవుతుంది అంటే కొన్ని కొన్ని స్థలాలకు ఏమవుతుంది అంటే పాజిటివ్ ఎనర్జీ చాలా ఉంటూ ఉంటుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ చేత ఏమవుతుంది అని అంటే కనుక ఆ ఏదైతే మనం అక్కడ ఇల్లు నిర్మించుకుంటామో ఆ ఇంటికి కూడా పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు కొన్ని కొన్ని ఇళ్ళల్లో చూడండి, ఆ ఇంట్లో అడుగు పెడితే చాలు మనసు ఒక రకమైనటువంటి ప్రశాంతతను కోరుకుంటూ ఉంటుంది. అరే ఇంట్లో ఇంకా ఉంటే బాగుంటుందేమో అని మానసికంగా మనకు సైకలాజికల్ ఫీలింగ్ ఒకటి వచ్చేస్తూ ఉంటుంది. Because ఆ స్థలానికి ఉన్నటువంటి మహత్యము కానీ లేదా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు ఉన్నటువంటి గొప్పతనం కానివ్వండి, అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం కానివ్వండి, ఒక మనిషిని ఒక హెలిజినేషన్ అంటే ఒక పాజిటివ్ ఎనర్జీలోకి తీసుకుని వెళుతుంది. దాన్నే మనం ఏమనుకుంటామంటే అరే మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారు, మన ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ బాగుంది, మనకి ఇంటికి వచ్చినప్పటి నుంచి అన్నీ మంచే జరుగుతున్నాయి అని మనకు ఒక రకమైనటువంటి ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. దీనినే పాజిటివ్ ఎనర్జీ గెయిన్ చేసుకోవడము అని అంటారు. అంటే మనం ఏదైతే ఆలోచిస్తున్నామో, ఏదైతే అనుకుంటున్నామో అది పాజిటివ్‌గా జరిగినప్పుడు, అరే!
ఓకే.
ఇది మనకు ఇక్కడ నిజంగానే ఏదో ఒక దేవతలు కొలువై ఉన్నారు. అందుకే మనకు అన్నీ అనుకున్నవి జరుగుతున్నాయి. ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి మనకు పెళ్ళిళ్ళయ్యాయి, గృహప్రవేశాలయ్యాయి, ల్యాండ్స్ కొనుక్కున్నాం, బంగారం కొనుక్కున్నాం. ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి మాకు అన్ని అదృష్ట సంకేతాలే తప్ప చెడు సంకేతాలు జరగలేదు. కాబట్టి మన ఇంట్లో నిజంగా దేవతలు కొలువై ఉన్నారు అని మనం అనుకోవడంలో తప్పు లేదు. ఉన్నారు.
హ్మ్.
దేవతలు ఇక్కడ కాదు, ప్రతి ఒక్క రాయిలోను, రప్పలోను, నీలోను, నాలో అంతటా దేవుడు ఉన్నాడు. ఇందు గలడు అందు లేడని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు గలడు చక్రి సర్వాంతర్యామి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే దేవుడు ఉన్నాడు అని నిదర్శించము ఇందులో ఉంటాడు, అందులో ఉంటాడు, అంతటా ఉంటాడు. దేవుడు లేనటువంటి చోటు ఈ సృష్టిలో ఏది కూడా లేదమ్మా. అది మనం ఓ ఆలోచించే విధానంలో కానీ, మనం అనుసరించేటటువంటి విధానంలో కానీ, మనం నమ్మేటటువంటి విధానంలో ఉంటుందే తప్ప దేవుడు ప్రతి ఒక్క ఇంట్లో ఉంటాడు. దేవుడు లేనటువంటి చోటు సృష్టిలో ఏదీ లేదు. కాకపోతే అది పాజిటివ్ ఆర్ నెగిటివ్ రెండు రకాలుగా ఉంటుంది. అంటే దేవతలలో కూడా రెండు రకాలు ఉంటారు. అంటే ఉత్కృష్టమైనటువంటిది ఆగ్రహం కలిగించేటటువంటి దేవతలు ఉంటారు, అనుగ్రహాన్ని కలిగించే దేవతలు ఉంటారు. అక్కడ మనం ఆలోచించే ఆగ్రహం కలిగినటువంటి దేవతలు అంటే, అరే ఒక ఇంట్లోకి మనం అడుగు పెడితే ఆ ఇంట్లో ఎప్పుడు అశుభాలు జరుగుతున్నాయి, చీటికి మాటికి గొడవలు అవుతున్నాయి, లేదా చాలామంది అరే ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి గొడవలు అవుతున్నాయి, ఇబ్బందులు అవుతున్నాయి, అప్పులు విపరీతంగా పెరిగిపోతున్నాయి, ఖర్చులు అధికంగా అవుతున్నాయి, ఇలా ఎన్నో రకాలైనటువంటి అంటే అక్కడ చెడు సంకేతాలతో కూడుకున్నటువంటి ప్రదేశంగా అక్కడ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ ప్రదేశము ఈ ఇల్లు కట్టకన్నా ముందు ఇక్కడ ఏదైనా చెడు సంకేతాలు జరగడం కానీ, లేదా ఏదైనా ఇబ్బందులు జరగడం కానీ, ఏదైనా బలులు పెట్టడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగాయేమో అని సంకేతంగా చూసుకో. అంటే ఎప్పుడైనా కూడా చూడండి, స్థలముతోనే ఇల్లు పాజిటివ్ ఆర్ నెగిటివ్ అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అందుకే ఇల్లు కట్టేటప్పుడు ఈ స్థలం ఇంటికి పనికొస్తుందా లేదా అనేటటువంటి చాలా తూ ఆచితూచి తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు శ్మశానం పక్కన ఇండ్లు చాలా ఉన్నాయి. ఈ హైదరాబాద్ పట్టణంలో శ్మశానం ఉంటుంది, పక్కనే ఇల్లు ఉంటూ ఉంటుంది. అక్కడ ఎప్పుడు కూడా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అంటే చెడు సంకేతాలు, కలలు పడడం కానీ, పీడ కలలు పడడం కానీ, లేదా అనుకోకుండా ఏదైనా సంఘటనలు జరగడం కానీ, మనిషికి ఆరోగ్యం బాగుండకపోవడం, ఎప్పుడు కూడా హాస్పిటల్కే విపరీతంగా ఖర్చు పెట్టడం, ఇవన్నీ కూడా చెడు సంకేతాలకు ఎక్కువగా ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అంటే పాజిటివ్ అంటే మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారు అనడానికి మనకు పాజిటివ్ అంటే ప్రతి ఒక్క సంఘటన మనకు శుభాన్ని కలిగించేటటువంటిది, ఆనందాన్ని కలిగించేటటువంటి సంఘటన ఏదైనా ఉందంటే అక్కడ నిజంగానే దేవతలు కొలువై ఉన్నారు అని అర్థం చేసుకోవాలి. దేవతలు అన్నదానికి అర్థం ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ. అలాగే మనం చేసే ప్రతి పనిలో విజయం చేకూరుతుంది అంటే అక్కడ నిజంగానే ఏదో ఒక శక్తి దాగుంది అని అర్థం చేసుకోవాలి. అది దేవతా శక్తి అనుకోవచ్చు, లేదా మన పెద్దవాళ్ళు మనకు ఇస్తున్నటువంటి అనుగ్రహమే అనుకోవచ్చు, లేదా మనం చేస్తున్నటువంటి పని ద్వారా మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని కూడా అనుకునేటటువంటి ఆధారాలు దాని ద్వారా కలుగుతాయమ్మా.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.